ఏంటమ్మ కోతులా మ్యాగీ?
ఏం మరి.
చూడు, ఇది పొంగుద్ది సార్, గుల్లగా ఉంటుంది. మావయ్య నేను తినే గెలలు తెత్తకి వెళ్తాను మన చేలోకి. మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు వేసి తినండి.
ఇంకో వాయి కూడా ఇట్టే కారుకి వెళ్తాడంట.
వెళ్తాడంట.
ఉమ్.
సరే, దిగుతుందా?
ఉమ్.
చట్నీ ఫ్రిడ్జ్లో ఉండా ఉందా?
కొంచెం ఉంది.
సరిపోదు, చెయ్యాలి. నువ్వు తీసుకున్నావు చిన్న కండవా? బకెట్లు ఎట్టవా? జా, వెళ్తున్నాం మేము. టిఫిన్ వేసుకు తినండి. ఒక గిన్నె సరిపోద్దా? జాన్నకి ఒక గిన్నె అడుకురావా?
వాళ్ళు పని చేస్తున్నారు.
ఈ చెట్టు.
ఈ చెట్టు కాడ ఉంది చూడు గెల. ఇదే చెట్టు కాడ రెండు ఉన్నా.
ఈ మొక్కన లేవా కంచార మొక్కన? కాయలేరేసావా?
ఇస్తుందా?
ఉంది అంతే. ఈ లైన్లో ఈ మొక్క ఒకటే
ఈ మొక్క ఇప్పుడు ఇలాగ ఉంది కదండి, శుభ్రం చేసాక చూపిస్తాను. కింద చూసుకోండి. పేడదోలారండి ఎలా.
చూపించు, నేను మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పొలంలోకి పేడను తోలిచ్చాము. ఈ పేడ 2 ట్రాక్టర్ల మీద తీసుకొచ్చి అక్కడ కొంచెం అక్కడ కొంచెం పోసుకుంటూ వెళ్ళారు. ఈ పేడని ఇప్పుడు ఏం చేస్తామంటే చేలో చెట్ల కంచు కొంచెం కొంచెం చొప్పున వెయ్యాలి. ఈ పేడ అసలు చెట్లకి ఎందుకు వెయ్యాలి, పొలాల్లోనే ఎందుకు వెయ్యాలో మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి.
ఇందాక మొక్క చూస్తాక చాలా గడ్డి అంతా పాదులు అల్లుకుపోయినాయి కండి. చూడండి ఇలాగైతే చేసాము. ఇంకా ఎలాడుపుగా చేస్తారంట. చేసాక రేపు పొద్దున్న ఈ మొక్కలకి చెట్లకి అన్నిటికీ పేడ అయితే జిమ్ముతామండి మొక్కలు మొదల. మా అబ్బాయి అండోయ్. ఇప్పుడు వీడియోలో మాట్లాడింది మా అబ్బాయి అండి. మా అబ్బాయి మాట్లాడితే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ప్రతిరోజు వీడియోలో మాట్లాడతాడు? చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో మీ అబ్బాయి మాట్లాడాలని. మా చేలో గెలలు తీర్థం అయ్యాక వచ్చి గేదెలు నొప్పి తీసానండి. మా ఆయన ఇంటికి వెళ్ళాడు అన్నం తిని వస్తానని. మా ఆయన వచ్చాక నేను ఇంటికి వెళ్తాను. రాలేదు మా ఆయన, కనపడలేదు నాకు. దింపేస్తావు ఇంటికాడ? అరగాకరకాయ కోడిగుడ్లు కూరండి. ఏను ఆనందంటవా? సీతాఫలకాయ పండిందా?
తినేతం కూడా అయిపోయింది.
తిను తిను. కొత్తిమీర కూడా వేసేస్తున్నా. వేసేయచ్చమ్మా. అది తీసేసి వేసేసాం అనుకో, అవి కలిపి మగ్గుతాయి. వేసే ఏమన్నా పచ్చడేగా. ఈ సాయంత్రం పూట మాది కొత్తిమీర పచ్చడి అండి.